తెలుసుకున్న తర్వాత మేము నిర్ణయిస్తాం. అందుకే ఏం లేదు. మా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలోని సంగం సర్కిల్ సంబంధించి సంగం పోలీస్ స్టేషన్, చేజర్ల, ఏఎస్పేట పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఈ హిస్టరీ షీటెడ్ పర్సన్స్ గురించి ఈరోజు వాళ్ళ యొక్క పరిస్థితి తెలుసుకోవడం నిమిత్తము మా సంగం సిఐ గారు మరియు ముగ్గురు పోలీస్ స్టేషన్ ఎస్ఐలు అందరూ కూడా వాళ్ళందరినీ పిలవడం జరిగింది. పిలిచిన వాళ్ళలో రౌడీ షీట్లు ఉన్నవాళ్ళు, సస్పెక్ట్ షీట్స్ ఉన్నవారు, ఏడీ షీట్స్ ఉన్నవారు, డీసీ షీట్స్ ఉన్నవారు అందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు దాదాపు మొత్తం కలిపి 101 మంది ఉన్నారు. వాళ్ళ యొక్క గతంలో చేసిన కేసులు కానీ, ప్రస్తుతం వాళ్ళు చేస్తున్న పనులు కానీ, వాళ్ళ ప్రవర్తన గురించి ఒక్కొక్కరిని విడిగా అడిగి తెలుసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఎవరన్నా దాని సూటబుల్ పర్సన్స్ ఉంటే, అంటే మంచిగా ఉన్నారు, కేసులు పెండింగ్ లేవు అనిగిన మా దృష్టికి వచ్చిందంటే దాంట్లో పరిశీలించి కొన్ని తీసివేయడం జరుగుతుంది. అలా లేని యెడల అవి కంటిన్యూ చేయడం జరుగుతుంది. అంటే ఇది ప్రతి సంవత్సరము డిసెంబర్లో ఎండింగ్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అది ఆ సంవత్సరం సంబంధించి వాళ్ళు బాగున్నారంటే కంటిన్యూ తీసేస్తాము, బాగలేరంటే కంటిన్యూ చేయడం జరుగుతుంది. అందరికి కూడా ఏంటంటే నేను చెప్పడం జరిగింది, వాళ్ళందరికీ కూడా ఇప్పుడున్న సీట్స్ ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళ ప్రవర్తన సరిగా ఉన్నా, వాళ్ళ మీద తదుపరి తర్వాత కూడా ఎటువంటి కేసులు రిపోర్ట్ కాకపోతే వచ్చే సంవత్సరం కూడా వాళ్ళని ఒకసారి వాళ్ళ విషయాలు తెలుసుకొని వాళ్ళని విచారించి వాళ్ళ ప్రవర్తన బాగుందంటే అప్పుడు కూడా తీసేసేదానికి అవకాశాలు ఉన్నాయి. అందరికీ కూడా నేను చెప్పేదంటే ఎవరు కూడా ఈ తప్పులు చేయొద్దండి, కేసులు ఇరుక్కోవద్దండి, మంచి ప్రవర్తన కలగండి, కష్టపడి బతకండి, బాగుండమని చెప్పి అందరికి సూచించడం జరిగింది. ఈరోజు దీంట్లోనే భాగంగా మా రోడ్ సేఫ్టీ కూడా, అంటే ఈ రోడ్డు ప్రమాదాల గురించి కూడా కార్యక్రమం చేస్తున్నాం డైలీ. దానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు పబ్లిక్ మోటార్ సైకిల్ అయితే హెల్మెట్ పెట్టడం కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా ఉండడం కానీ, హై స్పీడ్ పోకుండా కానీ, ఈ సీట్ బెల్ట్ ధరించడం వల్ల కానీ, ఇవన్నీ చిన్న సూచనలు పాటిస్తే ఈ ప్రమాదాలు నివారించడానికి అవకాశం ఉంటుంది. అందరికీ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ సందర్భంగా. ఇంకొక విషయం ఏమంటే ఈ గంజాయి విషయం ముఖ్యంగా యువత చాలా చెడిపోతా ఉంది. ఈ విషయంలో పోలీసులే కాదు, సమాజంలో పేరెంట్స్ కానీ ప్రతి ఒక్కరు భాగస్వాములై ఎన్జిఓస్ కానీ మిగతా అందరూ కూడా ఈ మాదక ద్రవ్యాల సంబంధించి నిరోధానికి అందరూ కూడా పాటుపడాలని చెప్పి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, Awesome range, beautiful collections, colourful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.